మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Shri గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం చేసేటువంటి సకల కార్యాలు నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పేసి ముందుగా గణపతి ప్రార్థన చేసుకుందాము. ఆ వాక్కుకు అధిదేవత అయినటువంటి సరస్వతిదేవికి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క నూతన సంవత్సరము ఉగాది అంటే యుగమునకు ఆది బ్రహ్మదేవుడు ఈ యొక్క యుగ ఉగాది రోజే ఈ యొక్క సృష్టిని ప్రారంభం చేశాడట. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరం అయినటువంటి క్రోధినామ సంవత్సరం యొక్క శుభాది ఫలితాలు తెలుసుకుందాము. పంచాంగం వింటే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో ముందుగా మనం తెలుసుకుందాము. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం పంచాంగమాకర్ణ్యతాం. అంటే ఈ యొక్క శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం, కళ్యాణం అంటే మంచి శుభగల శుభ ఫలితాలు కలగడము. దుస్వప్న దోషావహం అంటే దుస్వప్నాలు అంటే చెడు కలలు, చెడు ఆలోచనలు తొలగిపోవడము దుస్వప్న దోషావహం. గంగా స్నాన పుణ్యఫలదం, గంగలో స్నానం చేసేటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం కలగడము, సకల పాపాలను కూడా తొలగిపోవడం. పంచాంగమాకర్ణ్యతాం అంటే పంచాంగం విన్నట్లయితే ఇటువంటి పంచాంగం శ్రవణం చేసినట్లయితే విన్నట్లయితే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మనం ఈ యొక్క క్రోధినామ సంవత్సరం యొక్క నవనాయకులు అంటే రాజు ఎవరు, మంత్రి ఎవరు, సేనాధిపతి ఎవరు, సస్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నిరసాధిపతి, పశునాయకులు, వీరి యొక్క రాజులు ఎవరుంటే ఎటువంటి ఫలితం వస్తుంది, ఏ ధాన్యం పడుతుంది, ఎలాంటి వర్షాలు పడతాయి, అదేవిధంగా పన్నెండు ద్వాదశాది రాశులకు ఎలా ఉంటుంది, వారి యొక్క ఆదాయం ఎంత, వ్యయం ఎంత, గౌరవం అగౌరవం ఎంత, రాజపూజ్యం అగౌరవం ఎంత తెలుసుకుందాము. ముందుగా ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరము. ఈ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శనేశ్వరుడు, సేనాధిపతి శనేశ్వరుడు, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘ్యాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురువు, నీరసాధిపతి కుజుడు, పశునాయకుడు యముడు. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో వారుణ నామం గల మేఘం వలన మహాఘోరము, వాయుపూరితమైన వర్షాలు వస్తుంటాయి. అంటే ఎక్కువగా వాయువుతో కూడిన వర్షాలు కలుగుతాయి. ఆరు యోజనము గల విస్తారము, వంద యోజనము గల ఉత్పన్నమైనది. అదే ఆడకము దైవ సమానమైనది. మేఘము పది భాగములు సముద్రముల, ఏడు భాగములు పర్వతములపైన, రెండు భాగములు మాత్రం భూమిపైన వర్షం పడుతుంది. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో నవనాయకులు అంటే ఈ యొక్క తొమ్మిది గ్రహాల యొక్క గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటే ఎలాంటి ఫలితం వస్తుందో అవి తెలుసుకుందాము. కుజుడు రాజ్యపాలకుడైనందువలన రాజుల మధ్య విరోధాలు, ద్వేషములు అధికంగా ఉంటాయి. అగ్ని వలన, దొంగల వలన భయాలు కలుగుతాయి. ప్రజలు రోగాల బారిన పడతారు. భూమి సారహీనమవుతుంది. పంటలు శూన్యంగా ఉంటాయి. సర్పములు విజృంభిస్తాయి. శనిర్ మంత్రిత్వ ఫలం అంటే శని మంత్రి అగుట వలన వర్షపాతం అంతగా ఉండదు. పంటల దిగుబడి తగ్గుతుంది. ఎల్లవేళలా ప్రజలు ఏదో ఒక బాధతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. శనేహే సేన సేనాధిపతి ఫలం. శని సేనాధిపతి అవటం వలన ధర్మాన్ని తప్పుతారు, సైనిక శక్తిని కోల్పోతారు. ప్రజలు ప్రాపంచికత ప్రాపంచికతను దుష్టకార్యాలు చేస్తారు. ప్రజలతో కలహించుకునే గుణం పెరుగుతుంది. కుజస్య సస్యాధిపతిత్వ ఫలం. అంగారకుడు కుజుడు సస్యాధిపతి అగుట వలన పంటలకు అవసరము వర్షాలు కురుస్తాయి. సమస్త దేశాలను ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ముఖ్యంగా శనగలు బాగా పండుతాయి. ఎర్రమట్టి నేలలు, కందులు బాగా పండుతాయి. చంద్రస్య ధాన్యాధిపతిత్వ ఫలము. చంద్రుడు ధాన్యాధిపతి అయితే గోవులు సంపూర్ణ ఆరోగ్యంతో విలసిల్లుతాయి. పాలు సమృద్ధిగా ఇస్తుంటాయి. ప్రజలంతా మంచి ఆరోగ్యంతో ఉంటారు. దేశం సుభిక్షంగా ఉంటుంది. వర్షం అధికంగా పడడం, జల సమృద్ధి ఉంటుంది. శనేర్ అర్ఘ్యాధిపతిత్వ ఫలం. శని అర్ఘ్యాధిపతి కూడా వలన నువ్వులు, మినుములు, ఉలవలు మొదలైన నల్ల ధాన్యాలు విరివిగా పడతాయి. నల్లరేగడి భూములు సారవంతంగా ఉండి మంచి పంటలను ఇస్తాయి. శనేర్ మేఘాధిపతిత్వ ఫలం. శని మేఘాధిపతి అగుట వలన మధ్యమంగా మోస్తారుగా పడుతాయి. వస్తువుల ధరలు తగ్గుతాయి. వర్షాలు జ అల్పంగా ఉంటాయి. నల్లని పంటలు అధికంగా ఉంటాయి. గురువు రసాధిపతి ఫలం. గురువు రసాధిపతి అగుట వలన పంటలు అనుకూలంగా వర్షాలు పడతాయి. వృక్షాలు బాగా పెరుగుతాయి. అన్ని రకములైన ఫలాలు సమృద్ధిగా ఉంటాయి. ఫలములు సమృద్ధిగా లభిస్తాయి. ప్రజలకు ఎల్లవేళలా ఆరోగ్యం సమకూరుతుంది. దేశం సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉంటుంది. కుజస్య నీరసాధిపతి ఫలము. కుజుడు నీరసాధిపతి అగుట వలన కస్తూరి, రాగి, చందనము, పగడాలు, అగరు, కుంకుమ వంటి సుగంధ లేపనాలు, ఇంకా మరికొన్ని ఎర్రని వస్తువులు పుష్కలంగా లభిస్తాయి. బంగారము అందరికీ అందుబాటులోకి వచ్చి ధర తగ్గుతుంది. ఇక గురు సంచార ఫలము. గురువు తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మొదలు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మేషరాశిలో సంచారం, తదాది వత్సరాంతం వృషభ రాశిలో సంచరిస్తాడు. శని సంచార ఫలము తొమ్మిది నాలుగు రెండు వేల నాలుగు మొదలు వత్సరాంతం ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. గురువు వృషభ రాశి యందు ఉండగా పశువులకు, స్త్రీలకు, శిష్యులకు కీడు కలుగును. మధ్యవృష్టి కలుగును. పైరు సామాన్యము. రాజులకు యుద్ధము కలుగును. శని కుంభరాశిలో ఉండగా వృష్టినాశనము, రాజభయము, సస్యాధిక సస్యనాశనము, ప్రజలకు, వైద్యులకు, కవులకు, దానాధిపతులకు అతిభయం కలుగుతుంది. అదేవిధంగా మకర సంక్రాంతి నిర్ణయం పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు భౌమవాసం అనగా మంగళవారం పుష్యమి నక్షత్రమందు నిష్కంభనామ యోగ బాలవకరణమునందు వృషభ లగ్నముందు సూర్యాది ఘటిక యందు రెండు గంటల యాభై నిమిషములకు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు.
ఇక ఈ సంవత్సరము మౌఢ్యము అంటే శుభకార్యములు నిషేధము, అంటే ఎలాంటి వివాహాది ఉపనయనములు, గృహప్రవేశాలు, భూమి పూజలు మొదలగు చేసుకున్నకు వీలు కాకుండా మౌఢ్యము అంటారు దీన్ని. ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మొదలు వైశాఖ బహుళ చతుర్దశి ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుమౌఢ్యమి. ఈ యొక్క దినాలలో ఎలాంటి శుభకార్యాలు చేరారు. అదేవిధంగా ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మొదలు ఆషాఢశుద్ధ పాడ్యమి శనివారం ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రమౌఢ్యమి, అంటే ఇరవై ఏడవ తేదీ నుంచి నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆరో తేదీ రెండు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రమౌఢ్యం ఉంటుంది. ఎలాంటి శుభకార్యాలు పనికిరావు. పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు మొదలు పాల్గొన బహుళ చతుర్దశి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రమౌఢ్యమి, ఎలాంటి శుభకార్యాలు చేరారు. నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు కర్తరీలు, అంటే ఇక కర్తరీలలో ఎలాంటి ఇల్లు కట్టడం, కడప పెట్టడం అలాంటి కార్యాలు ఎలాంటివి చేయకూడదు. ఇక వచ్చే పుష్కర తేదీ రెండు ఐదు ఇరవై నాలుగు రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మొదలు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు నర్మదా నదికి, రేవా నదికి పుష్కరాలు జరుగుతాయి. పుష్కరాలంటే పది పన్నెండు సంవత్సరాలకు ఒక నదికి వస్తూ ఉంటాయి. అలాంటివి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పది గంటల నలభై నిమిషాలకు కృత్తికా నక్షత్రము వృషభ రాశి యందు గురువు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి నర్మదా నదికి పుష్కరాలు రెండవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదలు పదమూడవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు నర్మదా నదికి పుష్కరాలు ఉంటాయి. ఈ యొక్క పుష్కరాలలో ప్రజలందరూ కూడా స్నానాలు ఆచరించినట్లయితే వారికి ఉన్నటువంటి సమస్త పాపదోషాలను కూడా తొలగిపోయి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. దేవతల అనుగ్రహం లభిస్తుంది. పితృదేవతల యొక్క శ్రాద్ధ కర్మలు నిర్వహించినట్లయితే వారికి పితృదేవతా దోషం తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఈ సంవత్సరముకు మన భారతదేశంలో ఎలాంటి గ్రహణాలు కనిపించవు, గ్రహణాలు లేవు. ఇకపోతే మేషాది ద్వాదశ రాశులకు శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి వారికి అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృతికా ఒకటో పాదం వారు మేషరాశి సంబంధించిన వారు. వీరి యొక్క ఆదాయం ఎనిమిదిగా ఉంటుంది, ఖర్చు పద్నాలుగుగా ఉంటుంది, రాజపూజ్యత నాలుగు, అగౌరవం మూడుగా ఉంటుంది. అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో జన్మస్థానంలో శుభుడు అశుభుడకుడు వలన రాజభయము, చేయవృత్తి అందు చిక్కులు, బుద్ధి చాంచల్యము, ధననష్టం కలుగుతాయి. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో ద్వితీయ స్థానంలో గురువు శుభుడకుడు వలన మానసిక ఆనందము, కీర్తియు, ధనలాభము, ధర్మకార్యము చేయుట అన్ని విషయంలో శుభ ఫలితాలు కలుగుతాయి. శని వత్సరాంతం వరకు కుంభరాశిలో ఏకాదశ స్థానంలో ఉండటం వలన శుభ ధనలాభం, సంతాన ప్రాప్తి, సంతోషం మొదలగు ఫలితాలు కలుగుతాయి. రాహుకేతు వలన కష్టములు, నేత్రబాధలు, శత్రుభయం కలుగుతాయి. కేతువు వలన షష్టమ స్థానంలో అశుభుడకుడు శుభుడకుడు వలన సాహసము, సూక్ష్మబుద్ధియు, పరాక్రమము, శత్రునాశము, సర్వ విజయమునందు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇకపోతే వృషభ రాశి కృత్తికా నక్షత్రము మూడు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర రెండు పాదములు వృషభ రాశి వారు. వీరికి ఆదాయము రెండు, ఖర్చు ఎనిమిది, రాజపూజ్యత ఏడు, అగౌరవము ఆరు.
వీరికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ద్వాదశ స్థానంలో గురువు వృషభ స్థానంలో అశుభ వలన ధనవ్యయమును, పశు నష్టమును, స్థానచలనము, శుభకార్యము చేయటం వలన ధనవ్యయము, తరచు ప్రయాణములు కలుగును. భయము, గౌరవహాని, చేయు వృత్తి యందు చిక్కులు, బుద్ధి చాంచల్యములు కలుగును, ఆపదలు కలుగును. శని అబ్ధాది నుండి వత్సరాంతం వరకు కుంభరాశిలో దశమ స్థానములో అశుభడగుడ వలన విచారము, వివిధ రూపముల కష్టములు, పాపకార్యములు చేట, చేయు వృత్తి యందు చిక్కులు, సమస్త విషయంలో వ్యతిరేకత కలుగును. రాహు వలన ఏకాదశ స్థానంలో శుభడగుడ వలన భోజన సౌఖ్యము, నూతన వస్త్రాలంకరణము, వస్తుప్రాప్తి కలుగును. కేతు అబ్ధాది వత్సరాంతం వరకు కన్యారాశిలో పంచమ స్థానంలో అశుభడగుడ వలన అకాల భోజనం, సంతానముతో విరోధము కలుగును. ఇక మిథున రాశి వారు వీరికి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు మూడు పాదములు. వీరి యొక్క ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజపూజ్యత మూడు, అగౌరవం ఆరు. గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ఏకాదశ స్థానంలో శుభడగురు వలన గౌరవాభివృద్ధి, సర్వకార్యముల యందు జయమును, సౌఖ్యమును, శత్రునాశము, మంత్రసిద్ధి కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో ద్వాదశ స్థానములో అశుభడగుడ వలన ధనవ్యయము, పశునష్టము, స్థానచలనము, తరచూ ప్రయాణము కలుగును. శని వత్సరాంతం వరకు కుంభరాశిలో నవస్థానంలో అశుభడగుడ వలన రోగము, విచారము, వివిధ రూపముల కష్టములు ప్రాప్తించును. పాపకార్యములు చేయుటయును ప్రయత్నకార్యము చెడిపోవును. చేయు వృత్తి యందు భంగము కలుగును. రాహు అబ్ధాది వత్సరాంతం వరకు మీనరాశిలో దశమ స్థానంలో శుభడగుడ వలన మనస్సుకు సంతోషము, భోజన సౌఖ్యము, సదా ఆనందము, శరీర బలమును, కష్టములు తొలగిపోవటం మొదలగు శుభ కలుగును. కేతు వలన కన్యారాశిలో చతుర్థ స్థానంలో అశుభడగుడ వలన అస్థిర బుద్ధియు, శరీర వాతాధిపత్యము, స్త్రీమూలకముగా కలహములు, ప్రయత్న కార్యములు విఫలములగును, ప్రయాణములు కలుగును. ఇక కర్కాటక రాశి వారు పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి నాలుగవ పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కర్కాటక రాశి వారు. వీరికి ఆదాయము పద్నాలుగు, వ్యయమనగా ఖర్చు రెండు, రాజపూజ్యత ఆరు, అగౌరవము ఆరు. వీరికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ద దశమ స్థానంలో గురువు అశుభ వలన ధాన్య నష్టము, ధన నష్టము, వృద్ధా సంచారము, బంధుజనము దూషించుటయు మొదలగు ఫలితములు కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో ఏకాదశ స్థానంలో గురువు శుభుడగుడ వలన తేజస్సు, గౌరవాభివృద్ధి, సర్వకార్యములందు జయము, సౌఖ్యము, శత్రునాశనము, మంత్రసిద్ధి కలుగును. శని వత్సరాంతం వరకు కుంభరాశిలో అష్టమ స్థానములో అశుభుడగుడ వలన ప్రయత్న కార్యమందు భంగము, రోగము, ధన నష్టము, బంధుమిత్ర ప్రజా విరోధము, ప్రాణభయం కలుగును. రాహు అబ్ధాది వత్సరాంతం వరకు మీనరాశిలో నవమ స్థానములో అశుభుడగుడ వలన ధనధాన్య నష్టములు, పశు నష్టము, వృధాభ్రమణము, కార్యవిఘ్నములు కలుగును. కేతువు వలన కన్యారాశిలో తృతీయ స్థానంలో శుభుడగుడ వలన శరీర బలమును, కీర్తియు, వివిధ రూపములందు ధనలాభమును, సౌఖ్యమును, మాటలు పలుకుబడియు సర్వత్రా అనుకూలం కలుగుతుండును. ఇకపోతే సింహరాశి వారు వీరి మఖా నక్షత్రము నాలుగు పాదములు, హుబ్బ నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదం వారు సింహరాశి చెందిన వారు. వీరి యొక్క ఆదాయము రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యత రెండు, అగౌరవము రెండు.
ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో గురువు నవమ స్థానములు శుభుడగుడ వలన ధనలాభము, కులాచారముల యందు శ్రద్ధయు, గృహలాభము, భోజన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో దశమ స్థానములు అశుభుడగుడ వలన ధన నష్టమును, భయమును, వృధా భ్రమణమును, ధాన్యనాశనమును, బంధుజనులను దూషించుటయు మొదలగు ఫలితములు కలుగును. శని వలన వత్సరాంతం వరకు కుంభరాశిలో సప్తమ స్థానములు అశుభుడగుడ వలన దూర ప్రయాణములు, వ్యాధియు, మనోవిచారము, మహాభయము, ధన నష్టము, కుటుంబ చిక్కులు కలుగును. రాహు వలన మీనరాశిలో అష్టమ స్థానం వలన మనోవిచారము, శరీర పీడయు, క్రూర జంతువులన భయము, తరచు ప్రయాణములు, ప్రయత్న కార్యములు విడిపోట, చెడిపోటయు మొదలగు అశుభ ఫలములు కలుగును. కేతువు వలన కన్యారాశిలో తృతీయ స్థానంలో మనస్తాపము, అపకీర్తియు, సోదరులతో కలహములు, వివిధ రూపముల కష్టములు కలుగుతుండు. ఇకపోతే కన్యారాశి వారు ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగో పాదములు, చిత్తా ఒకటి రెండు పాదములు కన్యారాశికి చెందినవారు. వీరి యొక్క ఆదాయం ఐదు, ఖర్చు కూడా ఐదు, రాజపూజ్యత ఐదు, అగౌరవం రెండు. వీరికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో గురువు అష్టమ స్థానములో అశుభుడగుడ వలన తేజోహీనము, చోరుల వలన అగ్ని వలన భయమును, భీతి భయము, అధైర్యము, కఠినంగా మాట్లాడట, కోపము, హద్దుమీరి ప్రవర్తించుట మొదలగు శుభ అశుభ ఫలితములు కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో నవమ స్థానంలో గురువు శుభుడగుడ వలన కులాచారముల యందు శ్రద్ధయు, గృహలాభము, భోజన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము మొదలగు శుభ ఫలితములు కలుగును. శని వీరికి కుంభరాశిలో షష్టమ స్థానంలో శుభుడగుడ వలన ధనధాన్య వృద్ధి, బంధుమిత్ర సహగమనమును, నూతన గృహ నిర్మాణమును, స్త్రీ సౌఖ్యమును, సంతోషమును కలుగును. రాహు వలన రాహు అబ్దాది వత్సరాంతం వరకు మీనరాశిలో సప్తమ స్థానంలో అశుభుడగుడ వలన చేయు కృషి యందు మూలకమున స్వల్ప లాభము, వృధాభ్రమణము, శరీర లాభమును కలుగును, శరీర బాధయును కలుగును. కేతు వలన కేతు వత్సరాంతం వరకు కన్యారాశిలో జన్మస్థానంలో అశుభుడగుడ వలన కుటుంబ కలహములు, దేశ సంచారము, రోగభయము, ధన నష్టము, నానావిధ కష్టములు కలుగును. ఇకపోతే తులారాశి వారు చిత్తా మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ మూడు పాదములు తులారాశికి చెందినవారు. వీరి యొక్క ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యత ఒకటి, అగౌరవం ఐదు. వీరికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో సప్తమ స్థానంలో శుభుడగుడు వలన రాజకీయ వ్యవహారంలో జయము, ఆరోగ్యము, తేజస్సు, బలమును, అభీష్టకారి సిద్ధి కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో అష్టమ స్థానంలో అశుభుడగుడు వలన అగ్ని వలన, చోరుల వలన భయము, తేజోహీనము, అధైర్యమును, కఠినముగా మాట్లాడట, కోపము అద్దుమీరి నడుచుట మొదలగు అశుభ ఫలితములు కలుగును. శని వత్సరాంత అబ్దాది వత్సరాంతం వరకు కుంభరాశిలో పంచమ స్థానములో అశుభుడగుడు వలన ప్రయత్న కార్య భంగము, మనోవిచారము, నీచ స్త్రీల పరిచయం వలన కష్టములు కలుగును. రాహు వలన వత్సరాంతం వరకు మీనరాశిలో షష్టమ స్థానంలో శుభుడగుడు వలన సాహసము, సూక్ష్మబుద్ధి, పరాక్రమము, శత్రువులను నశింపజేయుట, సర్వ విఘ్న విధేయములందు సర్వ విషయములందు శుభ ఫలితములు కలుగును. గోభూ లాభములు కలుగును. కేతు వలన కన్యారాశిలో ద్వాదశ స్థానంలో అశుభుడగుడు వలన కష్టములు, ధననష్టము, నేత్రరోగము, శత్రుమూలకముగా భయము, ప్రయత్న కార్యములు చెడిపోవుట, తరచు ప్రయాణము, స్నానచరము కలుగును. ఇకపోతే వృశ్చిక రాశి వారు విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు వృశ్చిక రాశికి చెందిన వారు. వీరి యొక్క ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యత నాలుగు, అగౌరవం ఐదు.
గురువు వీరికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో షష్టమ స్థానంలో అశుభుడగుట వలన దారాపుత్ర విరోధము, స్వజనులతో కలహము, చోరుల వలన అగ్ని వలన భయము కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో సప్తమ స్థానంలో శుభుడాగుట వలన ఆరోగ్యము, తేజస్సు, రాజకీయ వ్యవహారంలో జయము, బలము, అభీష్ట కార్యసిద్ధియు కలుగును. శని వలన శని అబ్దాది వత్సరాంతము వరకు కుంభరాశిలో అశుభుడగుట వలన శరీరము శరీరమున వాతరోగము, మనస్తాపము, భయము, స్థానచలనము, శరీర అనారోగ్యము మొదలగు అశుభ ఫలితములు కలుగును. రాహు అబ్దాది వత్సరాంతం వరకు మీనరాశిలో పంచమ స్థానంలో అశుభుడగుట వలన సంతానములో విరోధము, అకాల భోజనం మొదలగు ఫలితములు కలుగును. కేతు వలన కన్యారాశిలో ఏకాస్థానంలో శుభుడగుట వలన పశులాభము, భోజన సౌఖ్యము, వస్తుప్రాప్తియు, నూతన వస్తు నూతన వస్త్రప్రాప్తియు, సుగంధ లాభము కలుగును. ఇకపోతే ధనుస్సు రాశి వారు వీరు మూలా నక్షత్రం నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం వరకు ధనురాశి చెందిన వారు అవుతారు. వీరి యొక్క ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యత ఏడు, అగౌరవం ఒకటి. వీరికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో పంచమ స్థానంలో శుభుడగుడు వలన ధనలాభము, సంపదయు, చేతి వృత్తి యందు అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం కలుగును. తర్వాత తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో షష్టమ స్థానంలో అశుభుడగుడు వలన దారాపుత్ర విరోధము, స్వజనంతో కలహము, చోరుల వలన అగ్ని వలన భయమును, శని అబ్ధాది కలుగును. శని వలన వత్సరాంతం వరకు కుంభరాశిలో తృతీయ స్థానంలో శుభుడగుడు వలన శుభుడగుడు వలన శ్రీ స్త్రీ సౌఖ్యమును, సంతోషమును, బుద్ధి బలమును, ప్రయత్న కార్యములందు జయమును, స్వగ్రామ జీవనమును, ఆరోగ్యమును కలుగును. రాహు వలన మీనరాశిలో చతుర్థ స్థానములో అశుభుడగుడు వలన స్త్రీమూలకముగా కలహములు, ప్రయత్న కార్యములు ఫలించకుండుటయు ప్రయాణములు కలుగును. కేతువు అబ్దాది వలన కేతువు అబ్దాది నుండి వత్సరాంతములు కన్యారాశిలో దశమ స్థానంలో శుభుడగుడు వలన సంతోషము, భోజన సౌఖ్యము, సదా ఆనందము, శరీర బలమును, కష్టము తొలగిపోవట మొదలగు శుభ ఫలితములు కలుగును. ఇక మకర రాశి వారు ఉత్తరాషాఢ రెండవ పాదము, మూడవ పాదము, నాలుగు పాదములు, శ్రవణము నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు ఈ యొక్క మకర రాశి చెందిన వారు అవుతారు. వీరి యొక్క ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యత మూడు, అగౌరవం ఒకటి. ఈ రాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో చతుర్థ స్థానములో స్థిరముగా లేకపోవడం వలన కష్టమును, అపకీర్తియు, ధననష్టమును, స్థానబలమును, కలహములు కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వృషభ రాశిలో పంచమ స్థానములో శుభుడగుడు వలన ధనలాభము, సంపదయు, చేయు వృత్తియందు అభివృద్ధి, కుటుంబ సౌఖ్యమును కలుగును. శని వలన కుంభరాశిలో ద్వితీయ స్థానంలో శుభుడగుడు వలన వృధా కలహములు, సదా విచారము, ప్రయత్న కార్యములు చెడిపోవుట, సంచారము, పాపకార్యము చేయుట, సర్పజ సర్వజన విరోధం కలుగును. రాహు వలన మీనరాశిలో తృతీయ స్థానంలో శుభుడగుడు వలన సౌఖ్యము, వివిధ రూపముల ధనలాభములు, శరీర బలములు, కీర్తి, ప్రజలతో మాట మాటలు పడినను సర్వత్రా విజయం అనుకూలంగా ఉంటుంది. కేతు వలన కన్యారాశిలో నవమ స్థానంలో అశుభుడగుడు వలన పశు నష్టము, ధనధాన్య నష్టము, వృధా సంచారము, కార్యము కార్యవిఘ్నములు కలుగుచుండును. ఇక కుంభరాశి వారు.
ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషము నాలుగు పాదములు, పూర్వాభాద్ర మూడు పాదములు కుంభరాశికి చెందిన వారు అవుతారు. వీరి యొక్క ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యము ఆరు, అగౌరవము ఒకటి. వీరికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో తృతీయ స్థానములో, తదాది వత్సరాంత వృషభ రాశిలో చతుర్థ స్థానంలో అశుభుడగుడు వలన బంధు విరోధము, మనోవిచారము, కష్టములు, శరీర పీడవు, ఉద్యోగభంగములు, కలహములు, స్థిరముగా లేకపోవుట, అపకీర్తియు, ధనవ్యయము, స్థానచలములు, కలహములు కలుగును. శని అబ్ధాది నుండి వత్సరాంతం వరకు కుంభరాశిలో జన్మస్థానములు అశుభుడగుడు వలన అపకీర్తియు, చంచల బుద్ధియు, మనోవిచారము, భయము, రోగము, బంధు విరోధము, దుఃఖము కలుగును. రాహు అబ్దాది వత్సరాంతం మీనరాశిలో ద్వితీయ స్థానంలో అశుభుడగుడు వలన మనస్తాపము, అపకీర్తియు, సోదరులతో కలహములు, వివిధ రూపముల కష్టములు కలుగును. కేతు అబ్దాది వత్సరాంతం కన్యారాశిలో అష్టమ స్థానంలో అశుభుడగుడు వలన శరీర పీడువు, మనోవిచారము, క్రూరజంతు వలన భయము, తరచు ప్రయాణములు, ప్రయత్న కార్యములు చెడిపోవట మొదలగు అశుభ ఫలితములు కలుగును. ఇక మీనరాశి వారు పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు మీనరాశికి చెందినవారు అవుతారు. వీరి యొక్క ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యము రెండు, అగౌరవము నాలుగు. గురువు వీరికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ద్వితీయ స్థానంలో శుభుడగుడు వలన మనస్సున ఆనందమును, కీర్తియు, ధనలాభమును, సర్వకార్యములందు విజయమును, శుభ ఫలితములు కలుగును. ధర్మకార్యము చేయడం మొదలగు శుభ ఫలితములు కలుగును. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతం వరకు వృషభ రాశిలో తృతీయ స్థానంలో శుభుడగుడు వలన మనోవిచారమును, బంధు విరోధమును, కష్టములను, శరీర పీడ, ఉద్యోగ భంగములు, కలహములు కలుగును. శని అబ్ధాది నుండి వత్సరాంతం వరకు కుంభరాశిలో ద్వాదశ స్థానములో అశుభుడగుడు వలన మనస్తాపము, అపకీర్తియు, భోజన సౌఖ్యము లేకపోవట, కష్టములు, నిత్యము కలహములు, అనారోగ్యము కలుగును. రాహు వత్సరాంతం వరకు మీనరాశిలో జన్మస్థానములు అశుభుడగుడు వలన కలహములు, దేశ సంచారము, చోరము, రోగము, ధన నష్టము, నానావిధ ఫలితములు కలుగును. కేతు అబ్దాది వత్సరాంతం వరకు కన్యారాశిలో సప్తమ స్థానములో అశుభుడగుడు వలన చేయు కృషి యందు స్వల్పలాభము, వృధా భ్రమణము, శరీర బాధలు కలుగును. ఇక మీనరాశి వారికి ఈ విధంగా శుభ ఫలితాలు కలుగును. ఈ యొక్క ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈ యొక్క గ్రహస్థితి సరిగా బాగలేకపోయిన వారు ఈ యొక్క గురువుకు, కేతువుకు, అదేవిధంగా రాహు, శని యొక్క దోషాలు తొలగించుకున్నటకు దేవాలయంలో కానీ మీ యొక్క పురోహితులను కానీ సంప్రదించి ఆ యొక్క పూజాధికారులు నిర్వహించుకొని ఆ యొక్క ఆరోగ్య ఫలితాలు, శుభ ఫలితాలు పొందగలని మనవి. స్వస్తి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. దేశోయం దురుపద్రవోస్తు. సర్వే సాధుజనా సుఖినస్తు. సమస్త సన్మంగళాని సంతు. ఉత్తరోత్తరాభివృద్ధిస్తు. సకల కళ్యాణమస్తు. శ్రీ అలమేలుమంగా సమేత శ్రీ శ్రీనివాస స్వామి సుప్రీతా సుప్రసన్న వరదో భూత్వ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క దేశ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి ప్రార్థిస్తూ స్వస్తి.
అన్ని రకాల సమస్యల్ని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీలా ఉండాలి. I wish all the best.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.